Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే 1వ రాజుల గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనం. నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడుగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. ఆమేన్. ఎన్నో అవసరతలు ఉంటాయి, కానీ మనం కొన్ని దేవుణ్ణి అడుగుతూ ఉంటాం. ఎన్నో సమస్యలు ఉంటాయి, వాటిలో కొన్ని మాత్రమే తీర్చమని మనము దేవుణ్ణి అడుగుతూ ఉంటాం. మనం ఎలాంటి ఆలోచన చేస్తామంటే, ఇది జరిగితే చాలే, మిగతాదంతా ఎలాగోలా బ్రతికేయచ్చు, ఈ ఒక్కటైతే చాలు, మిగతాది నేను ఎట్లయినా ఎదుర్కొంటాను, ఈ ఒక్క పని జరిగితే చాలు, మిగతాది నేను చేసుకుంటానని దేవుణ్ణి మనము అడిగేటప్పుడు, ఇది అడగొచ్చు అంటావా, ఇలా అడగకూడదేమో, ఇలా అడిగితే బాగుండదేమో అనుకుని దేవుని గురించి మనకి మనమే ఆలోచించుకొని దేవుని స్పష్టంగా అడగలేని సందర్భాలు మన జీవితంలో ఉంటూ ఉంటాయి. అయితే నువ్వు అడిగినది ఏదైనాను దేవునికి కానీ ఆమోదయోగ్యంగా ఉంటే, నువ్వు అడిగిన దానికంటేగాను, నువ్వు ఊహించిన దానికంటేగాను అత్యధికముగాను విస్తారముగాను ఇవ్వగలిగిన దేవుడు ఆయన. నీవేమనుకుంటూ ఉన్నావంటే, ఈ ఒక్కటి జరిగితే చాలు, ఈ యొక్క అవసరం తీరితే చాలు, ఈ ఒక్కసారి పరిస్థితి మారితే చాలు, ఈ యొక్క పరిస్థితి నుంచి బయటకు పడేస్తే చాలు అని నువ్వు అనుకుంటూ ఉన్నావు. కానీ దేవుడు ఏమనుకుంటూ ఉన్నాడంటే, నువ్వు అడిగినను నువ్వు అడగకపోయినను నీ అవసరతలు ఏ అయితే ఉన్నాయో, నీ సమస్యలు ఏ అయితే ఉన్నాయో, నీ ప్రతికూల పరిస్థితులు ఏ అయితే ఉన్నాయో వాటన్నిటి నుంచి విడిపించటానికి ఆయన సిద్ధంగానే ఉన్నాడు. అందుకనే నువ్వు అడిగినా అడగకపోయినా, అంటే సమస్యలు ఎన్నో ఉంటాయి, కానీ ఒకటో రెండో అడుగుతాం తీర్చమని. ప్రతికూల పరిస్థితులు ఎన్నో ఉంటాయి, ఈ ఒక్క దానిలో నుంచి బయటకు వేస్తే చాలు, మిగతాదంతా బ్రతికేయచ్చు అని మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఆయన ఏం ఆలోచిస్తూ ఉన్నాడంటే, దేవుడు ఇదిగో నువ్వు అడిగినా అడగకపోయినా, నువ్వు కొంచెమే అడుగుతా ఉన్నావు, ఒక్క సమస్య నుంచి విడిపించమని నువ్వు అడుగుతా ఉన్నావు, కానీ మిగతా అన్ని సమస్యల నుంచి విడిపించటానికి కూడా ఆయన సిద్ధంగానే ఉన్నాడు. మనకి తెలుసు ఏమని, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సర్వాధికారి, ఆయనకి సమస్తము సాధ్యమే, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. కాబట్టి మనం అడిగేటప్పుడు దాన్ని గుర్తుపెట్టుకోవాలి, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. మనం ఏదైనా మన తండ్రిని మనము అడగవచ్చు, అయితే అది ఆమోదయోగ్యంగా ఉండాలి. సొలొమోను రాజు అయిన తర్వాత ఆయన చాలా చిన్న వయసులోనే రాజు అవుతాడు. అయితే ఆ రాజు అయిన తర్వాత దేవుణ్ణి ఒక మాట అడుగుతూ ఉంటాడు. సాధారణంగా ఒక రాజు అయినటువంటి వ్యక్తి ఏమడుగుతాడు? ఇదిగో చుట్టుపక్కల ఎవరు నా మీదకి యుద్ధానికి రాకూడదు, నాకు మంచి ఐశ్వర్యము, నాకు మంచి ఘనత, మంచి పట్టణాలు కట్టాలి, ఎక్కువ రాజ్యాలను జయించాలి, ఇంకా రాజ్యాన్ని పెంచాలి, ఇట్లాంటివి ఒక రాజు స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి అడిగే అవకాశాలు ఉన్నాయి. అయితే సొలొమోను రాజుగా ఎన్నికైన తర్వాత, దావీదు సొలొమోను రాజుగా ఏర్పాటు చేసిన తర్వాత సొలొమోను దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు ఏమనంటే, ఇంతమంది ప్రజల్ని పరిపాలించటం నా వల్ల కాదు, ఎందుకంటే నేను బాలుడనై ఉన్నాను. వారిని పరిపాలించడానికి కావలసినటువంటి తెలివిని జ్ఞానమును నాకు ఇవ్వు, వారిని పరిపాలించటానికి కావలసిన వివేకమును వివేచనను నాకు ఇవ్వయ్యా అని దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. రాజు అయినటువంటి వ్యక్తి ఏమడగాలి? ఐశ్వర్యమును, ఘనతను, రాజ్యాలను, యుద్ధాలు లేకుండా ఉండటం, లేకపోతే వీళ్ళు ఏ యుద్ధానికి వెళ్ళినా వీళ్ళు జయించేలాగా ఉండటం, ఇట్లాంటివి అడగాలి. కానీ ఈయనేం అడుగుతూ ఉన్నాడు? తెలివిని, జ్ఞానాన్ని, వీళ్ళందరిని పరిపాలించాలి, వీళ్ళందరిని జాగ్రత్తగా చూడాలి, వీళ్ళందరికీ న్యాయము తీర్చాలి, దానికి కావలసినటువంటి తెలివిని, దానికి కావలసినటువంటి జ్ఞానమును, వివేకమును, వివేచనను ఇవి ఇవ్వని దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. సొలొమోను అడిగినటువంటి ఆ విజ్ఞాపన, సొలొమోను చేసినటువంటి ఆ ప్రార్థన దేవునికి చాలా ఇష్టముగా మార్చబడింది, దేవుని యొక్క ఆమోదయోగ్యంగా ఉంది దేవునికి. అందుకని ఆయన ఏం చేశాడు? నువ్వు అడిగినా అడగకపోయినా, అంటే నువ్వు అడిగినది నాకు చాలా నచ్చింది, నువ్వు నాకు విజ్ఞాపన చేసింది చాలా నచ్చింది, ఎందుకంటే నువ్వు రాజస్థానంలో ఉండి వేరే వేరే కోరుకోకుండా ఐశ్వర్యమును, ఘనతను, మహిమను ఇవేవి నువ్వు కోరుకోకుండా శత్రువుల మీద జయించాలని కానీ, ఇంకా రాజ్యాలను కూడబెట్టాలి కానీ, ధనాన్ని సంపాదించాలని కానీ, ఇట్లాంటివి ఏవి కోరుకోకుండా ఈ ప్రజల గురించి ఆలోచించి వారికి న్యాయము తీర్చడానికి, వారిని పరిపాలించడానికి కావలసిన తెలివిని, జ్ఞానాన్ని అడిగావు కాబట్టి ఇదిగో నువ్వు అడిగినది నాకు ఆమోదయోగ్యంగా ఉంది, నువ్వు అడిగినది నాకు చాలా ఇష్టంగా ఉంది. కాబట్టి ఇప్పుడు నువ్వు ఏమేమి అడగలేదో అవన్నీ కూడా నేను నీకు ఇస్తాను. ఏమి ఐశ్వర్యం అడగల ఐశ్వర్యాన్ని ఇస్తాను, ఘనతను అడగల ఘనతని ఇస్తాను. అంటే మనము అడిగేది ఏదైనా సరే, కొన్నిసార్లు మనం అడగని పరిస్థితి ఉంటుంది. ఇదిగో మనం ఇది అడగాలనుకుంటూ ఉన్నాం, కానీ అడగలేని పరిస్థితి. చాలా సమస్యలు ఉంటాయి, ఏదో ఒకటే అడుగుతాం. చాలా ప్రతికూల పరిస్థితులు ఉంటే ఏదో ఒకటే తీర్చమని అడుగుతూ ఉంటాం. కానీ దేవుడు మనలాగా ఆలోచించే వ్యక్తి కాదు. మనం ఏదైతే అడుగుతూ ఉన్నామో దాన్ని తీర్చడంతో పాటు అడగని విషయాలు కూడా మన మనసులో ఉంటా ఉంటాయి. ఇది కూడా అడిగితే బాగుండు, ఇది కూడా అడిగితే బాగుండు అని మన మనసులో అనుకుంటాం, కానీ మనం పైకి చెప్పలేం. అలాంటి విషయాలను కూడా దేవుడు జ్ఞాపకం ఉంచుకొని వాటన్నిటి అవసరతలను కూడా దేవుడు తీరుస్తాడు. మనకి సమస్యలు చాలా ఉన్నప్పుడు మనము స్ట్రాంగ్గా ఒకటి అడుగుతాం దేవుని, ఈ ఒక్కటి తీర్చయ్యా, ఈ ఒక్కటి తీర్చు అని. కానీ మనసులో కొన్ని అనుకునే విధంగా మనకి తలంపులు వస్తూ ఉంటాయి. ఇది కూడా అడిగితే బాగుండు, ఇది కూడా అడిగితే బాగుండు, ఇది కూడా దేవునికి గుర్తు చేద్దామని మనం అనుకుంటూ ఉంటాం, కానీ దేవుని దగ్గర అడగలేం.
కానీ దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? నువ్వు డైరెక్ట్గా దేవుణ్ణి అడిగిందే కాకుండా నీ మనసులో వస్తున్నటువంటి ఆ తలంపులు, దేవుణ్ణి అడగకుండా ఆగిపోయినటువంటి ఆ తలంపులు ఆయన గుర్తెరిగి, అంటే నీకు ఇష్టమైనది నువ్వు అడగలేక ఏదైతే దాచిపెట్టుకొని ఉన్నావో వాటిని కూడా ఆయన చూస్తూ ఉన్నాడు, వాటిని కూడా ఆయన వింటూ ఉన్నట్టే. ఆ అడగని పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ఆ అడగని సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఆయన తీర్చగలడు. నీ ప్రార్థన ఆమోదయోగ్యంగా ఉండాలి. నువ్వు అడిగేది మంచి జరగటానికిగా ఉండాలి. నీ కుటుంబము అభివృద్ధి చెందటానికిగా ఉండాలి. కాబట్టి నువ్వు ప్రార్థన చేసేటప్పుడు, లేదా నువ్వు విజ్ఞాపన చేసేటప్పుడు, లేదా నువ్వు దేవుణ్ణి అడిగేటప్పుడు ఏదైనా ఒక అడగలేని పరిస్థితి ఏమైనా ఉందేమో, అడగలేని కొన్ని సమస్యలు ఏమైనా ఉన్నాయేమో, దేవునికి చెప్పుకోలేని లేదా మాట్లాడటానికి కానీ దేవుడితో చెప్పటానికి కానీ మనసు రానివి ఏమైనా ఉన్నాయేమో, ఇదిగో వాటిని గురించే నువ్వు దిగులు పడవలసిన పని లేదు. వాటిని కూడా దేవుడు చూస్తూ ఉన్నట్టే. సొలొమోనుకి ఎట్లాగైతే అడిగిన వాటితో పాటు అడగని వాటిని కూడా, అంటే తన అవసరతలు, ఒక రాజుగా తనకి ఏమేమి కావాలి, ఒక రాజుగా తనకి ఏముంటే ఆయన క్షేమంగా ఉండగలడు, ఏముంటే ఆయన గొప్పగా ఉండగలడు అని ఒక రాజు కోరుకునే అవసరాలన్నిటిని కూడా ఆయన అడగకపోయినా తీర్చగలిగాడు. అట్లాగే మనము కూడా మనకి కావలసిన అవసరతలన్నీ మనం అడగాలి. ఒకవేళ కొన్ని అడగలేని పరిస్థితుల్లో ఉంటే వాటిని కూడా దేవుడు తీర్చగలడు. ఆమేన్.